వస్తాను లంచ్కి. నీ తలుపులు మూసేయొచ్చా?
ఇంకా ఆలస్యం దేనికి?
సార్, ఇది చాలా అన్యాయం సార్.
ఏమిటయ్యా?
ఇంట్లో పూజలన్నీ నా చేతి చేయిస్తున్నారు, అమావాస్య పూజ మాత్రం మీరు ఒక్కరే వెళ్ళి చేసి వస్తున్నారు. దీపావళి అమావాస్య పూజా విధానం నాకు తెలుసు కానివ్వండి, ఈ దీపాలు ఆర్పేసి అమావాస్య పూజా విధానం నాకు తెలియదండి. బాబు బాబు ఒక్కసారి మీతో పాటు నన్ను తీసుకెళ్లారా? నేను కూడా నేర్చుకుని మా కుర్రవేదం నేర్చుకుంటానండి.
పంతులు గారు, ఇది చూసేది నేర్చుకునేది కాదండి, ఎవడికి వాడు చేసుకునేది.
నమస్కారం బాబు గారు.
నమస్కారం.
మా చెల్లెలు ఇంటర్ పాస్ అయింది. నాకు చదివించే శక్తి లేదు. ఏదైనా మంచి ఉద్యోగం ఇప్పించి కాస్త పుణ్యం కట్టుకోండి బాబు గారు.
అదే ఈ రోజుల్లో ఇంటర్ పాస్ అవటం కన్నా ఇంట్లో వంట పని చూసుకోవడం మంచిది. బార్లో పనిచేయాలన్నా కనీసం బిఏ అయినా ఉండాలి. ఏమంటారు?
నువ్వు ఉండవయ్యా. ఎవరికి ఏ ఉద్యోగం ఇప్పించాలో నాకు బాగా తెలుసు. కాకపోతే ఎన్నో ఇబ్బందుల్లో ఉండుంటారు. అందుకే ఈ చిన్న వయసులోనే ఉద్యోగం చేయించడానికి సిద్ధపడుతున్నారు. అమ్మాయిని చూస్తుంటే తెలియట్లే. మీరేం బాధపడకండి అయ్యా, త్వరలోనే ఉద్యోగం వేయిస్తాను.
నేను అలాంటి దాన్ని కాదండి.
అలాంటి దానివైతే ఎంత కష్టపడి నిన్ను ఇక్కడికి తెచ్చుకుండానే.
ఇంటర్మీడియట్ చదువుతున్న పదహారు సంవత్సరాల అమ్మాయి కాలేజీ నుంచి వెడుతూ ఉండగా మార్గ మధ్యంలో మాయమయ్యింది. వన్ టౌన్ ఎస్ఐ కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు.
ఈ మధ్య అమ్మాయిలు కనిపించకపోవడం మామూలు అయిపోయింది.
అవును, ప్రతి అమావాస్య నాడు ఒక అమ్మాయి మాయమైపోతున్నది. అవును, అసలు ఎలా జరుగుతున్నదంటావు?
ఈ వార్త గురించి వన్ టౌన్ స్టేషన్లో ఉన్న నాకే తెలియదు, పోలీసు ఎవడు గాలిస్తున్నాడు అబ్బా. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ మీద ఉంటున్నాను కదా, అందుకే నాకు తెలిసి ఉండదు.
కేసు పట్టేస్తాం, ప్రమోషన్ కొట్టేస్తాం. నా సైకిల్, నా సైకిల్, అమ్మా అమ్మా నా సైకిల్, అయ్యో నా సైకిల్, నీకు అన్నం పెడతా నా సైకిల్, నీ కాలు మొక్కుతా నా సైకిల్, నా సైకిల్, సైకిల్, నా సైకిల్, అమ్మాయి గారు నా సైకిల్, బ్రేకులు లేవు, బెల్ల లేదు, ఏం లేదు, మటకారు లేదు, అమ్మా నా సైకిల్, నా తల్లి, నా సైకిల్ నాకు ఇచ్చే తల్లి. ఓ నాయనో, ఇదెక్కడికి కేసురా బాబు, సైకిల్. ఏమంటే మిమ్మల్ని అమ్మాయి గారు, ఓ అమ్మాయి గారు, చూడేదారు పైజమా అమ్మాయి గారు, నల్లగొండ అమ్మాయి గారు, మల్లెపూల అమ్మాయి గారు, ఆగండి, నాదేనండి సైకిల్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఏమండి ఆ సైకిల్ అండి, ఆ సైకిల్, బాబాయ్ పరిగెత్తలేకపోతున్నా, ఆయాసం వస్తుందా, ఆయాసం వస్తుందా దేవుడా. నా శాల్తీనే కాజేయాలనుకుంటున్నావా?
నీ శాల్తీ నీ దగ్గరే ఉంది, నేనేం కాజేయలేదు, వాడుకున్నానంతే.
నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవడానికి అదేమన్నా నీ మామ సొమ్ము అనుకున్నావా?
అవును అనుకున్నాను.
నా పర్మిషన్ లేకుండా నా వస్తువును వాడుకోవడానికి వీలు లేదు. డ్యూటీ మీద ఉన్నాను, డ్యూటీ ఫస్ట్. పద స్టేషన్కి, నిన్ను బుక్ చేస్తున్నా.
ఎంత ధైర్యం, నన్నే బుక్ చేస్తావా? నేను పెడతాను.
ఏమిటి
నువ్వే నా వెంట పడ్డావని.
ఇదేదో రివర్స్ కేసులో ఉంది. మన కేసు ఇక్కడే సెటిల్ చేసుకుందాం.
అలారా దారికి. ఇప్పుడు నువ్వు నన్ను ఎక్కించుకో.
ఎక్కడా?
సైకిల్ మీద.
ముందా వెనక?
ముందే. వెనక వెనక.
ఏ నాకు కొంచెం బ్యాలెన్స్ తక్కువ, ముందే కూర్చో. బ్రేకులు గట్టా అన్ని అందుబాటులో ఉంటాయి. ఎక్కవా? తొక్కడానికి బదులు నడిపించడమే better.
Ashok, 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 hi dear, నువ్వు కూడా స్విమ్మింగ్కి వచ్చావా?
కాదు, ఇన్వెస్టిగేషన్కి వచ్చాను.
వాట్, మా హోటల్లోనా?
ఎస్,
ఏదైనా దొరికిందా?
దొరికింది.
ఏమిటి?
నువ్వే.
ఓహో, you silly.
జీవన సంధ్యలలో నా మౌనాలాపన, ఆమని పూసే ప్రేమలకే నారాధన.
శ్రావణ సంధ్యలలో నారాగాలాపన, తారలలోని దేవతకి నారాధన.
కుంకుమ పూల వేకువ వేళ పేరంటాలే ఆడే,
శ్రావణ సంధ్యలలో నారాగాలాపన,
ఆమని పూసే ప్రేమలకే నారాధన. తీపిగా జ్ఞాపకాలే మూగరాగాలతో నింగి నీలాల తేలే కలికి కార్తీక మేఘం. జీవన సంధ్యలలో నా మౌనాలాపన,
ఆమని పూసే ప్రేమలకి నారాధన.
ప్రేమ సన్నాయి పాడే కన్నెగా కోయిలా, చూపుతో లేఖ రాసే చిలిపి భామా కలాపం.
మమతలని వెన్నెలగా చల్లిన చల్లని వేళ, రావణ సంధ్యలలో నారాగాలాపన.
ఆమని పూసే ప్రేమలకే నారాధన. హే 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 హే. లా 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 లా.